అమ్మ నీకు దానికే పోయాయమ్మని పిలిచి చెప్తా ఉండే, నీకు అదృష్టం బాగుంది, పెద్ద జాతకం ఉందని పిలిచిన నీకు.
అవునా?
అవు.
నిజంగానా?
నిజం, పెద్ద జాతకం ఉంది.
సరే మరి ఇప్పుడు నాది ఒక సినిమా రిలీజ్ అవబోతుంది, ఏంటో చెప్పు.
ఏం సిరమమ్మ అని చెప్పి.
తంత్ర అని.
బా, తంత్ర పెద్దగుంది.
ఆ,
తంత్రలోనే పెద్ద పెద్ద స్టార్.
మార్చి 15 రిలీజ్ అవుతుంది.
ఈ మార్చి 15?
ఆ, నా జాతకంలో హిట్ ఉందా లేదా చూసి చెప్పండి.
బా, ఏం పేరమ్మా నీ పేరు?
అనన్య.
నీ పేరులో పెద్ద ఇట్టు కొడతావు నువ్వు. పెద్ద పెద్ద వాళ్ళతో చేసేది నువ్వు శిరమంగా. ఈ తంత్ర శిరమ పెద్ద ఒక పొజిషన్లో కూర్చుంటది.
ఆ,
కానీ ఎట్టెట్ట జరిగేది ఏం కథ అని నువ్వు చూపించాలని చూపిస్తున్నావు.
ఆ,
దీన్ని తంత్ర అనే పేరు పెట్టి జనాలలో దేశంలో ఎట్ట జరుగుతుంది ఏం కథ అని నువ్వు తంత్రాన్ని సినిమా పెట్టి తీస్తున్నావు.
ఉమ్, ఆ, ఆ.
ఖచ్చితంగా ఇటు ఖచ్చితంగా ఈ కొయ్యదొరలు నువ్వు జీవితంలో యాడ్ చేసుకుంటావు.
అవ్వకపోతే మీ దగ్గరకు వస్తా మళ్ళీ. ఆ,
పలానా కొయ్యదొర చెప్పిండే ఇట్టే అవుతుందని ఖచ్చితంగా ఇట్టే అయిందని అనుకుంటావు.
ఆ. మీ పేరేంటి?
మా కొయ్యోళ్ళది, నా పేరు కొయ్య లక్ష్మయ్య.
కొయ్య లక్ష్మయ్య.
మా దక్షిణ నువ్వు ఉంచుకో, నువ్వు సినిమా ఇట్ అయిపోతాయి, ఖచ్చితంగా గొప్పగా ఇస్తావు.
ఆ, కొయ్య లక్ష్మయ్య. సరే సరే, మీ నెంబర్ తీసుకోమని చెప్తాను ఈసారి.
ఖచ్చితంగా ఇస్తా, నంబర్ ఇస్తా.
ఆ, ఆ, సినిమా హిట్ అవుతుంది.
ఖచ్చితంగా సినిమా it అవుతుంది. నువ్వు మీరు పెట్టే పెట్టుబడి కన్నా లాభమే ఉంటుంది కానీ నష్టం ఉండదు.
క్లోజ్ అప్ వెళ్ళండి, నిన్ను గుర్తుపెట్టుకోవాలి మనం.
ఖచ్చితంగా వాస్తవం చెప్పేది. చాలే,
సిగ్గుపడుతున్నారు.
చాలు ఎక్కువ.